Welcome to Kiddy channel.
అనగనగా వెంకటాపురం అనే గ్రామంలో సురేషు మరియు గీత అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు రామ్, భీమ్ మరియు వర్షిణి అనే కుమార్తె ఉండేది. సురేషు అదే ఊర్లో డాక్టర్గా పనిచేసేవాడు. పిల్లలు కూడా అదే ఊర్లో మంచి స్కూల్లో చదువుకునేవారు. ఒకరోజు భార్య గీత, రేపు మన వర్షిణి పుట్టినరోజు, మీరు వచ్చినప్పుడు తనకు ఐస్ క్రీములు అవి కొనుక్కుని రండి అని చెప్పింది. సరే అని చెబుతాడు సురేష్. పిల్లలు రామ్, భీమ్ మరియు వర్షిణి స్కూల్ నుంచి వచ్చి వాళ్ళ హాల్లో టీవీ చూస్తూ ఉంటారు. ఇంతలో తండ్రి సురేష్ సాయంత్రం వర్షిణి పుట్టినరోజు సందర్భంగా ముందు రోజే ఐస్ క్రీములు అవి తీసుకుని వచ్చి ఫ్రిడ్జ్లో పెడతాడు. ఐస్ క్రీములు తేవడం పిల్లలు చూస్తారు. సురేష్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీములు చూడగా వాటిలో కొన్ని ఐస్ క్రీములు కనిపించవు. అదేంటి, రాత్రి ఇక్కడే కదా పెట్టాను, అంతలో ఎలా మాయమైపోతాయి అనుకున్నాడు సురేష్. సురేష్ తన భార్యను అడిగినా లాభం లేకపోయింది. అప్పుడు ముగ్గురు పిల్లల్ని అడిగాడు. వాళ్ళు కూడా ఏమీ జవాబు చెప్పకుండా మౌనంగా నిలబడ్డారు. కాసేపటికి వర్షిని భయపడుతూ, సారీ నాన్న, నేనే ఐస్ క్రీములను తీశాను, అన్నయ్యలకు కూడా నేనే ఇచ్చాను, మీరు తిడతారేమో అని భయపడి చెప్పలేదు అంది. అప్పుడు సురేష్ వర్షిణిని పిలిచి మరొక ఐస్ క్రీం ఇచ్చాడు. అప్పుడు రామ్ భీములిద్దరూ, ఏంటి నాన్న, చెల్లి ఐస్ క్రీం తీశానని చెప్పినా ఏమీ అనలేదు, పైగా మళ్ళీ తనకే ఐస్ క్రీం ఇచ్చారు, మమ్మల్ని మాత్రం పట్టించుకోలేదు అని అడిగారు. మనం ఎప్పుడూ అబద్ధాలు చెప్పకూడదు. అలాగే పెద్దవాళ్ళని అడగకుండా ఏ వస్తువులను తీసుకోకూడదు. ఒకవేళ తెలియక తీసినా అడిగినప్పుడు చెప్పాలి, తప్పు ఒప్పుకోవాలి. ఇప్పుడు నేను చెల్లికి ఇచ్చింది నిజాయితీకి బహుమతి అన్నమాట అన్నారు నాన్న. అలాగే నాన్న, ఇంకొకసారి అలాంటి పనులు చేయం అన్నారు ముగ్గురు. ఇక అందరూ కలిసి వర్షిని పుట్టినరోజు వేడుకకు తయారయ్యారు. నీతి: ఎంత కష్టం వచ్చినా ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పకూడదు.
Please subscribe my channel.